హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి శనివారం స్పెషల్గా ఈరోజు నేను pulagam చేసి చూపిస్తున్నానండి. మసాలా పులగము, అదే మేము తిరుగువాత pulagam అంటాం దీన్ని. రాయలసీమలో స్పెషల్ ఇది. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకున్నాం పులగానికి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నానండి ఇదే గ్లాస్తో. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను, ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు. పెసరపప్పును ముందే నానబెట్టుకోనండి, అప్పుడప్పుడు నానబెట్టుకుంటాను నేను, ఎందుకంటే ఇందులో పొట్టంతా పోతుందని చెప్పి అన్నం చేసే ముందు నానబెట్టుకుంటాను. ముందు రైస్ని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసి నీళ్ళు పెట్టి పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నా. ఇలాంటి మందంగా ఉండేది ఒకటి గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. రెండు గ్లాసులకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒకటిన్నర రెండు టేబుల్ స్పూన్లమైన నెయ్యి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాము. మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు జీడిపప్పులు, అది మీ ఇష్టము. జీడిపప్పులు లేకోకుండా అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే కొన్ని జీడిపప్పులు వేసుకుంటాను ఖచ్చితంగా. పెసరపప్పు చాలామంది ముందుగానే ఎక్కువ ముందు నానబెట్టి పెట్టుకుంటారండి. దానివల్ల మనం పొట్టంతా పక్కకు వచ్చేస్తుంది. అప్పుడప్పుడు నానబెట్టుకుంటేనే బాగుంటుంది, బియ్యంతో పాటి లేకుండా. ఇప్పుడు మనము ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి తీసుకున్నాను. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు. ఇందులోనే మనము ఆనియన్స్ వేగేదానికి కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ను ఇలా కొంచెం వేపుకోండి. ఆనియన్స్ ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. మూడు టమోటాలను తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మూత మూత పెట్టేసుకొని మనము టమోటాలు కొంచెం మగ్గేంత వరకు కాస్త మంటను సిమ్లో పెట్టుకోండి. ఈలోపు నేను ఇందులో ఎసరుకి నీళ్లు పెట్టి పెట్టుకున్నానండి. రెండు గ్లాసులకి మూడున్నర గ్లాసు వాటర్ పోసి పెట్టుకున్నాను, త్వరగా అవుతుందని. ఇప్పుడు మనము మసాలా కోసము మీరు అల్లం వెల్లుల్లి వేసి చేసుకుంటారు కదా, నేను ఎలా చేసుకుంటానో చూడండి. ఇప్పుడు ఇలాంటిది ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఈ మిక్సీ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటాయండి ధనియాలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక నాలుగైదు యాలకులు. ఇందులోనే ఒక వెల్లుల్లిని ఇలా ఒలిసి పెట్టుకున్నానండి. అలాగే ఒక ఇంచి అల్లము సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఒకేసారి వేసుకుంటానండి. ఇప్పుడు ఇవన్నీ ఒక్క ముక్కగా మిక్సీకి వేసుకొని వస్తాను, మరీ మెత్తగా వేయకోకుండా. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి, మరీ మెత్తగా లేకుండా. పక్కన పెట్టేసుకున్నాము.
ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందాము మసాలాని. మనము రైస్కి సరిపోయమైన ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అప్పుడు కొంచెం వేసుకున్నా కదా, ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని, నేనైతే పసుపు వేసుకోనండి, మీకు ఇష్టమైతే పసుపు వేసుకోండి. నేనైతే గిన ఓన్లీ ఇలాగే చేసుకుంటాను. మూత పెట్టేసుకొని టమోటాలు మసాలా అంతా బాగా కలిసేలాగా బాగా మంటను మీడియంలో పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మసాలా అంతా బాగా టమోటాలకి బాగా పట్టి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఈ విధంగా వేగగానే మనం రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాము. మనం రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి కొంచెము నీళ్ళు తగ్గించి పెట్టుకోవాలండి. రెండు గ్లాసులకు గ్లాస్కి రెండు గ్లాసులు కాకోకుండా ఒకటి ముప్పావు గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. పాత బియ్యం అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. బియ్యం వేసినాక కాస్త మనము ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా బియ్యంలో కలుపుకున్నాము. ముందుగా పెట్టుకున్నాం కదా ఈ కొత్తిమీరను కూడా వేసేసుకున్నాము. మూత పెట్టుకోకుండా ఇలాగే మనము కొంచెం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెము మనము వేసుకున్నాక తేమ ఉంటుంది కదా, మనము బియ్యం వేసుకున్నప్పుడు కొంచెం తేమ పోయేంత వరకు కాస్త మనం అట్లా రైస్ని అట్లా వేయించుకుంటే బాగుంటుంది. మనం ముందుగా ఇక్కడ నీళ్లు పెట్టి పెట్టుకున్నాం కదా, ఎసరును ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు కాస్త ఇలా బోర్ల మూసుకొని మనము కొద్దిసేపు ఉడకనిచ్చుకుందాం. ఉడకబెట్టినప్పుడు మనము తగ్గించి పెట్టుకున్నాం మంటను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు మంటను ఉడికేటప్పుడు తగ్గించి పెట్టుకోండి కాస్త. నేను ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటున్నానండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పైన రైస్ బాగా మగ్గేంత వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా తీసుకుని మూత కాస్త అలా అని మూత పెట్టుకుంటే అడుగు అంటుకోకుండా. మళ్ళీ ఇప్పుడు మంటను పూర్తిగా తగ్గించి పెట్టుకోండి. రైస్ అంతా అయ్యేంత వరకు పెట్టుకోండి అట్లే. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. సిమ్లో పెట్టుకున్నాను, అన్నం కూడా రెడీ అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాక మనము కొద్దిసేపు ఉండి తీసుకుంటే పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడే తీయద్దు వేడిగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఆఫ్ చేసేసుకొని చూద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ప్లేట్లోకి తీసుకుందామండి. పొడి పొడిగా రైస్ ఎంత బాగా వచ్చిందో చూడండి. masala pulagam రెడీ అయింది చూడండి, ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా గుమగుమ అని. ఇప్పుడు మనము తిరుగువాత పులగంలోకి పచ్చడి చేసుకుందాము. పల్లీల పచ్చడి, శనక్కాయల పచ్చడి అంటామండి మేము, ఎండుమిర్చితో చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పల్లీలను వేయించుకుందాము.
హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి పల్లీలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపలి వరకు బాగా వేగుతాయి. నిదానంగా వేగుతేనే ఈ పల్లీలు బాగా, లేకపోతే పైన అంతా ఊరికే నల్లగా అయిపోయి లోపల సరిగా వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి మనము పెనం వేడెక్కేంత వరకు, తర్వాత మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా సన్నటి మంట మీద పెట్టుకొని వేపుకోవాలా. చూడండి, ఇట్లా అంటే గిన అయితే ఈ కలర్లేకి రావాలి, అప్పుడు పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. స్టవ్ ఆపేసుకున్నాను. ఈ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాము. చూడండి, ఇట్లా చాటలో వేసి పెట్టుకుంటాను నేను. ఈ చల్లారినాక మనము బాగా నలుపుకొని చెరుక్కొని మళ్ళీ తీసుకొస్తాను. అంతలోపు మనము పచ్చడికి ఆనియన్స్ అందుకు వేయించుకుందాము. ఇప్పుడు ఇట్లాంటిది మందపాటిది ఒకటి ప్యాన్ తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను జీడిపప్పులేమో వేయించి పెట్టుకున్నానండి, అందుకు ఇందులోనే వేసుకుంటున్నా. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ముందు మనము ఎండుమిర్చి వేయించుకుందామండి. ఇది పక్కన పెట్టేసి ఎండుమిరపకాయలు వేయించేదానికి కొంచెం ఆయిల్ వేసుకుందాము. పల్లీలకు సరిపోయేమైనా ఎండుమిరపకాయలు తీసుకున్నాను, వేసుకుందాం ఇందులో. మీరు మీ కారానికి సరిపోయేమైనా వేసుకోండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా. కొంచెం పెనం వేడి కాగానే ఒక సగం టీ స్పూన్ మైన ధనియాలు, ఒక రెండు టీ స్పూన్లమైన జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఎండుమిర్చిని బాగా వేయించుకోండి. ఇప్పుడు కాస్త వేగినాయి కదా, ఇప్పుడు కొంచెము ఎండు కరివేపాకును లాస్ట్లో కొంచెం వేసుకుందాము, బాగుంటుంది. అది లాస్ట్లో వేసుకోండి. మళ్ళీ మనం పచ్చి కరివేపాకు ఆనియన్స్లో వేసి వేయించుకోవచ్చు. ఇవి ఈ విధంగా వేగగానే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదా, రెండు టీ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాం కదా, వేడిగానిద్దాము. నేను ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక ఐదు ఆరు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో వేసుకోండి. ఈ పచ్చడికి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. ఇప్పుడు ఆనియన్స్ను కొంచెము అట్లా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కొంచెం మగ్గనిచ్చుకుందాము. మూత పెట్టేసుకొని మంటను మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా కొంచెము ఆనియన్స్ కొంచెం వేగగానే లైట్ గోల్డ్ కలర్లోకి కొంచెము రాగానే ఇప్పుడు ఒక నాలుగు టమోటాలని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం ఒక రకంగా చిన్న ముక్కలు లేకోకుండా మరీ పెద్ద ముక్కలు లేకుండా వీటిని కూడా ఈ ఆనియన్స్లో వేసి కొద్దిసేపు అట్లా కలిపి మూత పెట్టేసుకుందాము. ఇవి కూడా మగ్గాలి టమోటాలను. మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెము టమోటాలు అంతా బాగా ఈవెన్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఇట్లా మూత తీసి చూద్దామండి.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెము. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టమోటాలు కొంచెం అట్లా మెత్తగా కావాలి, గట్టిగా లేకోకుండా. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా ఇట్లా తుంపి వేసుకోండి, కట్ చేసుకోకుండా. ఇట్లా తుంపి వేసుకోవడం వల్ల బాగా ఫ్లేవర్ బాగా వస్తుంది. అన్నీ మగ్గిపోయినాయండి, స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. ఈ పచ్చడికి ఖచ్చితంగా వేసుకోండి బెల్లము, ఎక్కువ లేకుండా మరీ తీయగా లేకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఎండుమిర్చిని వేయించుకున్నాం కదా, ఇవి మిక్సీకి వేసుకొని వద్దామండి. నేను మిక్సీకి వేసి మళ్ళీ పచ్చడి రోట్లో దంచి చూపించుకోకుండా మిక్సీకి వేసి పప్పు గుత్తితో ఎనిపి చూపిస్తానండి. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చని అనే ఉద్దేశంతో ఇప్పుడు మనం మిక్సీకి వేసుకొని వద్దాము. ఇవి చూడండి, ఇవి వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము పల్లీలు తీసుకున్నాం కదా, ఇవన్నీ ఇవి కూడా వేసేసుకున్నాము ఒకేసారి. వేసుకొని పచ్చడికి సరిపోయేమైనా ఉప్పు వేసుకుంటున్నాను, కల్లు ఉప్పు. మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీకి వేసుకొని వస్తాను. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి పల్లీలు ఎండుమిర్చిని. ఇప్పుడు నేను ఎలా వెనుపుకోవాలనో చూపిస్తాను. ఇలాంటిది ఒక గిన్నె తీసుకున్నానండి. ఏదైనా సరే మీ దగ్గర కొంచెము అల్యూమినియంది ఏదైనా సెరవలాగా ఉన్నా కూడా అదేం తీసుకోండి. తీసుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాము. ఈ పల్లీల పొడిని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మనం, నేను ఇందాక చింతపండు కూడా ఫస్టే నానబెట్టి పెట్టుకున్నానండి. మీకు పులుపుకు సరిపోయేమైనా చింతపండు వేసుకోండి. నేను పచ్చడి ఎక్కువ కాబట్టి చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. ఈ వాటర్ని కూడా వేసుకోండి. మనం ఎక్స్ట్రా వాటర్ కూడా వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుందండి. అంతలోపు నేను నీళ్ళు కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో మనము బాగా ఇట్లా అనుకోవాలి. ఇలా మనము పప్పు గుత్తితో బాగా దంచినట్టే చేసుకోవాలి. మనము రోట్లో వేసి దంచుకుంటాం కదా. నేను తీసుకునే క్వాంటిటీకి చింతపండు కూడా సరిపోతుందండి. మీరు ఎంత తీసుకుంటున్నారో దానికి చూసుకొని వేసుకోండి. వేడి నీళ్ళు పెట్టుకున్నాను కొన్ని, ఈ పచ్చళ్ళు వేసుకున్నాము. మీకు ఎంత తిక్కుగా కావాలనో అన్ని వేసుకోండి నీళ్ళు. నేను పప్పు గుత్తితో బాగా వెనుపుకున్నాను. మీరు ఈ విధంగా ఆనియన్స్ ఎక్కువ కనిపించాలనుకుంటే ఊరికే లైట్గా అట్లా అనుకోండి. ఇప్పుడు కూడా నాకు కనిపిస్తున్నాయి చూడండి. ఇది మనకి అన్నం లేకి, దోశలేకి, ఇడ్లీ ఇడ్లీ లేకి కావాలంటే మళ్ళీ మిక్సీకి వేసుకొని నున్నగా చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నానండి, మీ ఇష్టం. మీరు ఇది నిల్వ చేసుకోవాలంటే ఒక రోజు అప్పుడు కొంచెం గట్టిగా తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో మళ్ళీ కావాలంటే ఇట్లా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనము గిన్నెలోకి తీసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిరపకాయలతో శనక్కాయల పచ్చడి. మనము ఇందులో రైస్ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం పైన నెయ్యి వేసుకొని తింటే గిన బాగుంటుంది. అంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.